అధ్యక్షునిగా నా బాధ్యతలు సక్రమముగా నిర్వర్తించగలనని, రైతుల సంక్షేమానికి నా శాయశక్తులా కృషి చేస్తానని దైవ సాక్షిగా ప్రమాణం చేయుచున్నాను.
అధ్యక్షునిగా నా బాధ్యతలు సక్రమముగా నిర్వర్తించగలనని, రైతుల సంక్షేమానికి నా సాయశక్తుల కృషి చేస్తానని దైవ సాక్షిగా ప్రమాణం చేయుచున్నాను.
వ్యవసాయ మార్కెట్ కమిటీ రాయదుర్గం
వ్యవసాయ మార్కెట్ కమిటీ రాయదుర్గం
పాలకవర్గ ఉపాధ్యక్షుడిగా
పాలకవర్గం ఉపాధ్యక్షునిగా నా బాధ్యతలు
నా బాధ్యతలు సక్రమంగా నిర్వర్తించగలనని
సక్రమంగా నిర్వహించగలనని.
ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వ
ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వ జీఓఆర్టీ నెంబర్ రెండు వందల తొంభై ఐదు
జిఓఆర్టీ నెంబర్ రెండు వందల తొంభై ఐదు తేదీ పంతొమ్మిది ఐదు రెండు వేల ఇరవై ఐదు
తేదీ పంతొమ్మిది ఐదు రెండు వేల ఐదు మేరకు వ్యవసాయ మార్కెట్ కమిటీ రాయదుర్గం పాలకవర్గం మెంబరుగా నా బాధ్యతలు సక్రమంగా నిర్వహించగలనని,
మేరకు వ్యవసాయ మార్కెట్ కమిటీ రాయదుర్గం పాలకవర్గం మెంబరుగా నా బాధ్యతలు సక్రమముగా నిర్వర్తించగలనని, రైతుల సంక్షేమానికి నా శాయశక్తుల కృషి చేస్తానని దైవ సాక్షిగా ప్రమాణం చేయుచున్నాను.
రైతుల సంక్షేమానికి నా శాయశక్తుల కృషి చేస్తానని దైవ సాక్షిగా ప్రమాణం చేయుచున్నాను.
మనందరి ముద్దు బిడ్డ కాలవ శ్రీనివాసన్న గారికి స్వాగతం పలుకుతూ ఈరోజు నా జీవితంలో మర్చిపోలేని రోజు. ఇంకోటి, ఇక్కడ విచ్చేసినటువంటి తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యులందరికీ పేరు పేరున నా హృదయపూర్వక కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నా. అలాగే చేతులు జోడించి నమస్కారం తెలియజేసుకుంటున్నా. ఈరోజు కాలవ శ్రీనివాస్ అనే ఒక శక్తి నన్ను ఒక కుటుంబ సభ్యుడిగా, సొంత మనిషిగా నన్ను ఆదరిస్తూ ఒక చిన్న గ్రామం నుంచి ఒక నియోజకవర్గ స్థాయికి ఎదగడానికి నా కోసం ఎంతో మందితో నిష్ఠూరాలయ్యి చివరికి నన్ను ఆశీర్వదించి నాకు ఈ పదవి కట్టినందుకు ఆయనకు జీవితాంతం రుణపడి ఉంటానని చెప్పేసి కూడా తెలియజేసుకుంటున్నా. నమ్మకం, విశ్వాసం ఇవి రెండు ప్రతి ఒక్కరికి కోట్ల ఆస్తి విలువ కలిగినప్పుడే ఉన్నత ఉన్నతంగా ఎదుగుతాం. అందుకు ప్రత్యేక ఉదాహరణ మన నాయకుడు గౌరవ ప్రభుత్వ విప్ కాలవ శ్రీనివాస్ గారు. రాజకీయాల్లో కోటీశ్వరులు కాదు, సాధారణ కుటుంబానికి చెందిన వారు కూడా ఉన్నత పదవులు చేపడతారని నిరూపించి చూపించారు మన నాయకులు కాలవ శ్రీనివాస్ గారు. ఇది ఎలా సాధ్యమైందంటే పార్టీ పట్ల, అధినేత పట్ల అంతకు మించి నమ్మిన సిద్ధాంతం, తను నమ్ముకున్న ప్రజలు సేవ చేయాలనే లక్ష్యంతో మన అభిమాన నాయకుడు కాలవ శ్రీనివాసులు గారు ఎంపీగా, ఎమ్మెల్యేగా, మంత్రిగా, ప్రభుత్వ విప్గా, పార్టీలో అత్యున్నతమైన పొలిట్ బ్యూరో సభ్యులుగా, పార్టీలోను ప్రభుత్వంలోను అనేక పదవులు చేపట్టి మచ్చలేని నేతగా ప్రజలను మెప్పు పొందారు. ఇలాంటి మహోన్నత నేతగా ఎదగడానికి ప్రధానమైన ఉన్నతమైన లక్షణాలు నమ్మకం, విశ్వాసం కలిగి ఉండ.